Hello friends, welcome to Tech Pe. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో Airtel మనం ఒక సిమ్కి రీఛార్జ్ చేపిస్తే అదే టారిఫ్ని అదే బ్యాలెన్స్ని మనం మూడు సిమ్ముల్లో మనం వాడచ్చు అనమాట. అంటే మనం రీఛార్జ్ చేయించిన సిమ్ కాకుండా అదనంగా ఇంకో రెండు సిమ్ముల్లో మనం వాడచ్చు అనమాట. టోటల్గా మూడు సిమ్ములు అన్లిమిటెడ్గా ఏదైతే డేటా వస్తుందో మొత్తం కూడా మనం వాడచ్చు అనమాట. సో అసలు దీన్ని ఏ విధంగా రీఛార్జ్ చేయించుకోవాలి, ఆ సిమ్ములు మనం వాడే సిమ్ములైనా లేక కొత్త సిమ్ములు తీసుకోవాలా అన్న పూర్తి వివరాలు మన వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మ్యాటర్లోకి వస్తే కనుక Airtel సంబంధించి ఒక అద్భుతమైన ఆఫర్ అయితే రావడం జరిగింది. అది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం ఇంట్లో ఇంటర్నెట్ లేకపోతే చాలామంది ఏం చేస్తుంటారు, ఇంట్లో వాళ్ళకి అన్లిమిటెడ్ కాలింగు, మనకి అన్లిమిటెడ్ కాలింగు, మనకి అన్లిమిటెడ్ డేటా, వాళ్ళకి అన్లిమిటెడ్ డేటా, అట్లా పిల్లలకి మొత్తం కలిపి సిమ్ములు ఇంట్లో ఉంటే ఫాదర్కి, మదర్కి, లేకపోతే వైఫ్కి, పిల్లలకి అంతా కలిపి చేసుకుంటుంటారు రీఛార్జ్. రీఛార్జ్ చేసుకోవడానికి మనకి దాదాపుగా ఒక్కొక్క సిమ్కి అన్లిమిటెడ్ డేటా అనుకోండి దాదాపుగా ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను వందలు, లేకపోతే రెండు వేలు అట్లా అయిపోతూ ఉంటుంది అనమాట. అన్లిమిటెడ్ కాలింగు మరి సిమ్ ఇట్లా డేటా కావాలంటే కనుక మనకి కంపల్సరీగా పదిహేను వందల నుండి రెండు వేల రూపాయలు దాకా అవుతుంది మూడు సిమ్ములు మెయింటైన్ చేయాలంటే. అలా కాకుండా Airtel అయితే ఒక మంచి ఆఫర్ అయితే తేవడం జరిగింది. అంటే కనుక అన్లిమిటెడ్ మూడు సిమ్స్కి మనకి అన్లిమిటెడ్ కాలింగు, మూడు సిమ్స్కి అన్లిమిటెడ్ డేటా రావడం జరుగుతుంది అనమాట. సో అదేంటో మనం చూద్దాం. ఈ ప్లాన్ పొందాలి అంటే కనుక మనం ఒక Airtel సంబంధించిన పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇంకో రెండు సిమ్లు పోస్ట్ పెయిడ్ ఉంటే కనుక వాటికి మనం యాడ్ ఆన్ చేయొచ్చు, లేకపోతే మూడు పోస్ట్ పెయిడ్ నెంబర్లు మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక నెంబర్ని మనం ప్రైమరీ నెంబర్గా పరిగణిస్తారు. ఈ ప్లాన్ ఏంటంటే కనుక తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి కనుక మనం ఈ ప్లాన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. వన్ మంత్ ప్లాన్ అనమాట. రెండు నెంబర్లు మనం యాడ్ ఆన్ చేస్తే కనుక ఈ నెంబర్లకి మనకి ఆ అన్లిమిటెడ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. మనకి కలిగే ప్రయోజనాలు ఏంటంటే అన్లిమిటెడ్ కాలింగ్ వస్తుంది. అంతేకాకుండా ప్రైమరీ సిమ్కి ఇక్కడ చూసుకుంటే కనుక తొంభై జీబీ డేటా మనకి రావటం జరుగుతుంది మెయిన్ సిమ్కి. తక్కిన రెండు సిమ్ములకేమో ఒకదానికి ముప్పై, మరో దానికి ముప్పై జీబీ డేటా వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది అనమాట. ప్రైమరీ సిమ్కి మాత్రం తొంభై జీబీ ఇస్తారనమాట. వన్ మంత్లో ఇది వాడుకోవాలన్నమాట. దీంతో పాటు మనకి లభించే స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే అమెజాన్ ప్రైమ్ మరియు జియో హాట్స్టార్ ప్రముఖ ఓటీటీ యాప్స్ మనకి అందుబాటులో ఉంటాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి తీసుకున్న ప్లాన్కి ఇవన్నీ వర్తిస్తాయి అనమాట. సో ఇదైతే సూపర్గా ఉంటుంది. ఎవరన్నా తక్కువ రీఛార్జ్లో ఫ్యామిలీ మొత్తం మనం వాడాలి అంటే కనుక వెయ్యి రూపాయలే మొత్తం బడ్జెట్ మనది, వెయ్యి రూపాయలని మొత్తం అందరం వాడాలి, అందరం ప్రయోజనం పొందాలి అంటే కనుక ఇదైతే సూపర్ ఆఫర్ అనమాట. సో ఒకసారి కావాలంటే కనుక మీరు దగ్గరలో ఉన్న Airtel ఆఫీస్కి వెళ్ళి ఈ ప్లాన్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ప్రీపెయిడ్ సిమ్ Airtel వాడుతుంటే కనుక మనం దీన్ని my Airtel యాప్స్లోకి వెళ్ళి అందులో మనం ప్రీపెయిడ్ సిమ్ని పోస్ట్ పెయిడ్ కిందకి మార్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చాలా సులభంగా ఈ ఆఫర్ని మనం తీసుకోవచ్చు అనమాట. తీసుకున్న తర్వాత రెండు ఫోన్ నెంబర్స్ని మనం దీనికి యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.